Friends, welcome to our channel. ఈరోజు నేను చేయబోయే కర్రీ రాజ్మా ఆలు కర్రీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రోటీస్లో కానీ రైస్లోకి కానీ సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ కాంబినేషన్లో మీరు ప్రిపేర్ చేసుకోండి కర్రీ. మనం నైట్ పూట ఒక గ్లాసు రాజ్మాని తీసుకొని అవి నైట్ అంతా నానబెట్టండి. అవి నా మార్నింగ్కి అవి కడిగేసి పడపోసేసి తర్వాత రెండు గ్లాసులు వాటర్ తీసుకొని అవి రైస్ కుక్కర్లో వేసి దానిలో ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక చెక్క వేసుకొని అలాగే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా కుక్కర్ పెట్టండి. అలాగే మనం ఒక కళాయి పెట్టుకొని నెక్స్ట్ మనం దీనిలో ఇంగ్రీడియంట్స్ ఏం కావాలంటే రెండు టొమాటోస్, రెండు బంగాళాదుంపలు, రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండు తీసుకోండి ఫ్రెండ్స్. అవి మనం బాగా కట్ చేసుకొని సన్నగా కట్ చేయండి, పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూ రెండు టీ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేయండి. బాగా వేడయ్యాక మనం ఆలు ఆలు కట్ చేసుకొని పెట్టుకున్నాం. కొంచెం పెద్దవే క్యూబ్ క్యూబ్ షేప్లో కొంచెం పెద్ద అవే కట్ చేసేయండి. కట్ చేసి ఆ రెండు ఆలూస్ని మనం ఆయిల్, నూనె, నెయ్యితోటి మనం వేయించుకుందాం. ఒక బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించండి ఫస్ట్. ఇట్లా వేయించుకొని చేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం పొటాటోస్ని వేయించుకొని పక్కన పెడదాము, బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెడదాము. అది ఈ కూర ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఏమైంది ఇట్లా ఏది చేసినా ఇంత పర్ఫెక్ట్గా ఉంది, ఇట్లా ఎమ్మీగా ఉందని చెప్తుంది అంటారు. కానీ ఏ కూరకుండే టేస్ట్ ఆ కూరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా మనం ఇష్టంగా చేసుకోవాలి. ఇష్టంగా చేసుకుంటే ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. మనం చేసే విధానాన్ని బట్టి, మనం దానిలో ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తే కూర ఎంత టేస్ట్ వస్తుంది అనేది దాన్ని బట్టి ఉంటుంది. మా ఇంట్లోకి మా ఇంట్లో అయితే నేను చేసే కర్రీస్ అందరికి ఇష్టం ఫ్రెండ్స్. మా అత్తమ్మ వాళ్ళకి కానీ, మా ఆడబిడ్డలకు కానీ, ఎవరికైనా ఎవ అంటే నేను ఒక్క నేను చేసేదాన్ని కాదు, మా ఆడబిడ్డలు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు ఎమ్మీగా. చాలా బాగుంటాయి కర్రీ. ఒకసారి మీరు కూడా ఈ ఆలు రాజ్మా కర్రీ చేసుకొని రోటీస్లో కానీ రైస్లో కానీ, నేనైతే ఈరోజు రోటీస్లోకి ప్రిపేర్ చేస్తున్నా ఈ కర్రీని. ఇది నైట్ పూట చాలా, అదే మీ ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, మా ఇంట్లో వాళ్ళకి నేను ఈ రాజ్మా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఈ కల ఈ మనం ఆలూస్ని బ్రౌన్ కలర్లో వచ్చిన నుంచి పక్కన పెట్టేసుకొని అదే అదే ఆయిల్లో మనం ఈ తరి ఇది కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, అలాగే ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు వేసుకొని వేయించుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించండి ఫ్రెండ్స్. అలాగే కర్రీ లీవ్స్ కూడా వేసుకోండి. బాగా వేయించి దీనిలో మనం టొమాటో ప్యూరీ, అదే రెండు టమాటాస్ ప్యూరీ చేసుకో అదే ప్యూరీ చేయండి ఫ్రెండ్స్. ఆ టొమాటో ప్యూరీ వేస్తే కూర పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ ప్యూరీ మనం బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చేదాకా మగ్గనివ్వండి. దీనిలో కొంచెం అలాగే ధనియాల పొడి ధనియాల పొడి జీలకర్ర పొడి, కారం. ఈ ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. జీరా పౌడరు హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. కారం మటుకి రెండు టీ స్పూన్లు వేయండి. బా బాగా మగ్గనివ్వండి ఫ్రెండ్స్. బాగా తిప్పి ఆయిల్ ఆయిల్ కొంచెం పైకి కనిపించేలాగా మీరు ఉడికించండి టొమాటోస్ని. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇందాక మనం రాజ్మాలు ఉడికించినప్పుడు ఉప్పు వేసాం కదా, దానిలో ఉంటుంది. దీనిలో కూడా చూసుకొని కొంచెం వేసుకోండి ఉప్పు. బాగా మూత పెట్టి బాగా మగ్గనివ్వండి ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చే కొత్తగా వచ్చిన కంపల్సరీగా మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ కొట్టడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. మా నోటిఫికేషన్స్ ఎప్పుడు ఎప్పుడు మీకు వస్తూ ఉంటాయి. మేము ఏ వీడియో పెట్టినా మీకు వస్తూ ఉంటాయి. అవి మీరు ఓపెన్ చేసుకొని చూడొచ్చు. మమ్మల్ని ఇలాగే ఆదరించండి. మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాని ఇట్లా మనం చేతితో స్మాష్ చేస్తే ఇట్లా చితికిపోయేలాగా చే ఉడికించండి ఫ్రెండ్స్. మనం ఆ వాటర్తోనే ఈ కర్రీలోనే వేసేసేయండి. వేసి బాగా తిప్పండి. మూత పెట్టి ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత దగ్గర పడుతుంది కదా, తర్వాత మనం వేయించి పెట్టుకున్న పొటాటోస్ కూడా వేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎంత టేస్ట్గా ఉంటుంది. మేము తిన్న వాళ్ళం కాబట్టి నేను అందుకనే పెద్దాకలు ఎంత టేస్ట్గా ఉంది ఎంత టేస్ట్గా ఉందని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇది దా ఇట్లా వేసి బాగా దగ్గర పడనివ్వండి. లాస్ట్లో మీరు కసూరి మేతిని ఇట్లా స్మాష్ చేసి లాస్ట్ ఫైనల్ టచ్గా ఇది వేయండి friends. Yummy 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 perfect taste friends, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయి చూడండి. అసలుకి రోటి మీ పిల్లలు కూడా మళ్ళీ మమ్మీ నాకు ఇదే రోజు చేసి పెట్టు, అంత బాగుంది రోటీలోకి అని అంటారు. Thank you friends. మమ్మల్ని ఇలాగే ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you thank you thank you so much friends. Bye.